హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వార్తలను దిశ హెడ్లైన్స్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. బీఆర్ఎస్ను 14 ముక్కలు చేస్తా, ఆ పార్టీ 39 ఎమ్మెల్యేలను 39 ముక్కలు చేస్తాం. కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. బీఆర్ఎస్పై కోమటిరెడ్డి ఫైర్. 2-3 ఏళ్లలో బీఆర్ఎస్దే అధికారం. మున్సిపాలిటీలో అవిశ్వాసంపై సమాచారం ఇవ్వండి. పార్టీ గీత దాటితే సభ్యత్వం రద్దు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్. కోతుల గుంపుల మంత్రుల తీరు, ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఫైర్. పదవుల ఆశతోనే అవిశ్వాసాలు, మాజీ మంత్రి మల్లారెడ్డి. కర్నూలు నుంచి బరిలో బర్రెలక్క వచ్చే ఎంపీ ఎలక్షన్లో పోటీ చేస్తానని బర్రెలక్క అలియాస్ శిరీష ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో లోక్సభ ఎన్నికలు, వచ్చే నెలల్లో ఎన్నికల షెడ్యూలు. కాంగ్రెస్ హయాంలో కేంద్ర మంత్రులే జైలుకెళ్లారు, బీఆర్కు ఓటు చేస్తే వృధా అని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కామెంట్. అసెంబ్లీలో పూల విగ్రహం ఏర్పాటు చేయాలి, స్పీకర్కు వినతి పత్రం అందజేసిన ఎమ్మెల్సీ కవిత గారు అని చెప్పేసి ఒక కామెంటు. అయితే గత 10 ఏళ్ళు వారు అసెంబ్లీలో ఉన్నట్టు అక్క మర్చిపోయినట్టుంది. ఈ పేపర్ మెయిన్ హెడ్లైన్స్లోకి వెళ్లే ముందు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ హెడ్లైన్స్ చూసుకుంటే మూసీ 2.0 రివర్ ఫ్రంట్పై రాష్ట్ర సర్కార్ స్పెషల్ ఫోకస్. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, ఆకర్షణమైన డిజైన్లు నమూనాలను రూపొందించండి, వరల్డ్లో బెంచ్ మార్కుగా హైదరాబాదును నెలకొల్పే ప్రయత్నం. దుబాయ్లో మాస్టర్ ప్లాన్ డెవలపర్లతో రేవంత్ చర్చలు. ఆసక్తి చూపిన ప్రముఖ కంపెనీల ప్రతినిధులు నేడు హైదరాబాద్కు సీఎం రేవంత్ రెడ్డి టీం. మూసీ నది ప్రక్షాళన పునరుజ్జీవంపై రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. దుబాయ్ టూర్ సందర్భంగా సుమారు 70 మంది మాస్టర్ డెవలపర్లు, సిటీ ప్లానర్లు, ఆర్కిటెక్ట్లతో ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ మూసీ పునరుద్ధరణతో హైదరాబాద్ సిటీ ప్రపంచంలోనే అద్భుత నగరంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇది దిశ ద్వారా వచ్చినటువంటి ఒక ప్రధాన కంటెంట్గా చూడొచ్చు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో 40 కోట్ల డ్రగ్స్ సీజ్, 5.92 కిలోల హెరాయిన్ను జాంబియా నుంచి తెచ్చిన దక్షిణాఫ్రికా మహిళ. 3 నెలలకోసారి కొత్త అమ్మాయిలు, అఖిల్ పహిల్వాన్ సంపాదన రోజుకు ₹1,00,000. నిన్న బ్రోకరేజ్ కేసులో దొరికినటువంటి అఖిల్ పహిల్వాన్. ధరణి ప్రక్షాళనకు రూట్ మ్యాప్, నేడు సీసీఎల్ఏ కేంద్రంగా కమిటీ మూడో మీటింగు. ఈరోజు 22 తారీఖు కాబట్టి ధరణి మీటింగ్ మరోసారి. ప్రభుత్వ సలహాదారులుగా ముగ్గురు, సీఎం అడ్వైజర్గా వేం నరేందర్ రెడ్డి. మొత్తం మీద అయితే ఈరోజు నలుగురికి ఒక నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ జరిగినట్టు మనం చూడవచ్చు. మైనార్టీ శాఖకు షబ్బీర్ అలీ, ప్రోటోకాలుకు హర్కర వేణుగోపాలు, అయితే ఢిల్లీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి, సీఎం అడ్వైజర్గా ఈ వేం నరేందర్ రెడ్డి, ఈ నలుగురికి కేబినెట్ హోదా కల్పిస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం, 10 ఏళ్ల తర్వాత ఆ ఫీలింగు, నేడు ప్రజాభవన్పై పెరిగిన విశ్వాసం. ప్రొఫెసర్ హరగోపాల్ చేసినటువంటి కామెంటును మనం క్లియర్గా చూడవచ్చు. అదేవిధంగా విభజన హామీలో అన్యాయం జరిగిందని ప్రొఫెసర్ కోదండరాం చేసిన కామెంటు.
వీరి కామెంటును రాజకీయ కోణంలో చూడొద్దు, ఎందుకంటే వీరు ఒక మేధావుల మాట్లాడిన కోణంలో చూడాలి. గతంలో తెలంగాణ రావడానికి ముందు ప్రొఫెసర్ హరగోపాల్ కానీ కోదండరాం లాంటి నాయకులు మన తెలంగాణకు సంబంధించిన అన్యాయాన్ని, తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్న కష్టాలను ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడంలో వీరు సక్సెస్ అయ్యారని మనం చెప్పవచ్చు. కృష్ణా జలాల పరిరక్షణపై బీఆర్ఎస్ భిన్న ధోరణి. దక్షిణ తెలంగాణ ప్రాజెక్టులపై 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం. ఏపీ కొత్త ప్రాజెక్టులు కడుతున్న మౌనం. జగన్తో ఫ్రెండ్లీ రిలేషన్స్ కోసం రాష్ట్ర హక్కులపై రాజీ. అసెంబ్లీ ఎన్నికలప్పుడు సాగర్ దగ్గర ఫైటు, లోక్సభ టైంలో కేఆర్ఎంబీని ప్రస్తావిస్తూ ప్రభుత్వంపై విమర్శలు అని చెప్పేసి కృష్ణా జలాలపై భిన్న ధోరణి. ప్రాణ ప్రతిష్టకు వేలాయే ముస్తాబైన అయోధ్య రామ మందిరం నేటి మధ్యాహ్నం 12:29 గంటలకు ముహూర్తం. ప్రధాని మోడీ చేతుల మీదుగా కార్యక్రమం. 1000 టన్నులతో 10 లక్షలతో అలంకరణ, 30,000 మంది పోలీసులు, 10,000 సీసీ కెమెరాలతో గస్తీ నిర్వహణ అని చెప్పేసి అయోధ్యకు సంబంధించినటువంటి ఒక కథనం రావడం జరిగింది. ఇది అంటే బీజేపీకి రాజకీయ పరంగా కావచ్చు, అదేవిధంగా హిందువులకు దైవపరంగా కావచ్చు, మొత్తం మీద అయితే ఒక శుభ కార్యక్రమం. అయితే దీన్ని ఆధారంగా చేసుకొని సైబర్ క్రైమ్ వారు అంటే ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎలాంటి లింకులు ఓపెన్ చేసి మోసపోవద్దని అయితే మనకు ఇక్కడ అయోధ్య పేరుతో ఇచ్చే లింకుల ద్వారా మోసపోవద్దని ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవ్వండి ఈరోజు ప్రధాన వార్తలను మీ ముందుకు దిశా కథనం ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.